Nellore జిల్లాలో రాజకీయం రంగులు మారుతుంది. సీట్ల సర్దుబాటులో తమకు న్యాయం జరగలేదంటూ పార్టీ ఫిరాయింపులకు ఓ బడా నాయకుడు సిద్ధమైతే, మరో నాయకుడు తన అల్లుడు కోసం పార్టీ కండువా మార్చుకునే ప్రయత్నంలో ఉన్నారని సమాచారం. హైదరాబాద్లో రాత్రి చర్చల్లో నెల్లూరుకి చెందిన ఇద్దరు నాయకులను పిలిచి పువ్వు పార్టీకి చెందిన ఓ దేశస్థాయి నేత చర్చలు నిర్వహించారు. చర్చల్లో పాల్గొన్న జిల్లా నేతలు ఇద్దరు ఎవరూ కాదు, మీరు ఊహించినట్లుగానే ఆదాల, వేమిరెడ్డిలు. ఈ చర్చల్లో nellore ఎంపీగా పోటీ చేసేందుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. కానీ పార్టీ వైకాపా కాదండోయ్, బీజేపీ లేదా టీడీపీ ఉంటుందన్నది ప్రత్యేక సూచన. అలాగే రూరల్లో పోటీలో ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డికి అప్పుడే అర్థమైపోయింది రాష్ట్రంలో గాలి మారిందని. గత ఎన్నికల్లోనూ గాలి స్పీడుతో పాటు ఆయన పార్టీ మారిపోయారు. ఆదాల సర్వే ఎవరు చేస్తారో కానీ చివరి క్షణాల్లో గెలుపు పార్టీకి దూకేస్తారు ఆదాల. ఈసారి అదే జరుగుతుందని, తన అల్లుడికి కోవూరిస్తే చాలని తాను రాజకీయ సన్యాసం తీసుకుంటాను అన్నట్లుగా హైదరాబాదు చర్చల్లో గుసగుసలు. మరి అవకాశం ఉంటే ఇద్దరం కలిసి పోటీ చేస్తామని, రెండు నియోజకవర్గాలు చూపించమని అంటున్నారంట ఆదాల. పాపం వీరిని నమ్మి ఉన్నవారిని దూరం చేసుకున్న జగన్ సారు పరిస్థితి ఏంటిప్పుడు? nellore జిల్లాలో ఆదాల, వేమిరెడ్డి పార్టీలు మారితే ఇంకా వైకాపా పరిస్థితి ఏమిటి అని వైకాపా నాయకుల్లోనూ కార్యకర్తల్లోనూ చర్చ అయితే మొదలైంది. ఇదే కాని నిజమైతే ఒక్క సర్వే పనితోనే వైకాపా సరిపెట్టుకోవాల్సి వస్తుందని నెల్లూరుల మాట. ఇదేగా nellore రెడ్డ రాజకీయం అంటే మరి.